tenali మండలం అంగలకుదురు గ్రామంలోని శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం దాసకుటిలో శ్రీ ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి నూట అరవై మూడవ జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ వాసుదాస స్వామి వారి పాదుకలకు అభిషేకం, పూజా కార్యక్రమం ఎంతో విశేషంగా నిర్వహించారు.
మండల గ్రామమైన అంగలకుదురులో కొలువుదీరి ఉన్న శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం దాసుకుట్టినందు శ్రీ వాసుదాసు స్వామివారి నూట అరవై మూడవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీనివాస స్వామివారి కళ్యాణం, సీతారామ కళ్యాణం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సామూహిక కుంకుమ పూజ ఎంతో విశేషంగా జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెనాలి విజయలక్ష్మి శిష్య బృందం కోలాటం నిర్వహించారు. ఈ కోలాటం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. నాలుగో తేదీ మంగళవారం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుందని కార్యక్రమ నిర్వాహకులు ఉలిచి సీతారామ శర్మ పట్టాభి తెలియజేశారు.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా, కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా.
ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి నూట అరవై మూడవ జన్మదినోత్సవం. ఆ వేడుకలుగా నిన్న స్వామివారి పాదుకలకి అభిషేకం చేశాము, పూజ చేశాము. ఈరోజు కళ్యాణం, సీతారాముల కళ్యాణము, శ్రీ శ్రీనివాస కళ్యాణం జరిగింది. ఈ కాసేపట్లో కోలాటం కూడా జరుగుతుంది. విజయలక్ష్మి వారి బృందం చే కోలాటం జరుగుతుంది. చాలా సుదినము ఇది. ఈరోజు ఆంధ్ర వాల్మీకి టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ఇరవై నాలుగు వేల పద్యాలు అర్ధతార్పణతో విశేష అర్థాలతో అరవై తొమ్మిది గిద్ద అవపాలు తీసుకుని ఇరవై గంటలు రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితిచ్చారు. ఈరో ప్రతిరోజు ఈ ఉత్సవాల్లో కాకుండా విడిగా కూడా అన్నదానం జరుగుతుంది. అన్న వితరణ, స్వామివారి ప్రసాదం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రేపు కూడా భక్తులు పాల్గొని అన్న స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎంతోమందికి కళ్యాణాలైనాయి, కోరికలు తీరినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, ఆరోగ్యాలు వచ్చినాయి. చాలా శక్తివంతమైన పీఠము. మీరు కూడా వచ్చి మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.